శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇక వృశ్చిక రాశి వారికి, ఈ రాశి వారికి ఈ నెలలో ప్రతి పనుల యందు శ్రద్ధ లేకపోవడం జరుగుతుంది. ఏదైనా అలసత్వం, చేతాన్లే తొందర ఏమొచ్చింది అనేటువంటి ఒక అలసత్వం అనేటువంటిది ఏర్పడుతుంటుంది. దానివల్ల నష్టాలు కలగడం అనేటువంటిది ఏర్పడుతుంది వృశ్చిక రాశి వారికి. ఇష్టమైన వస్తువులు అమ్ముకోవడం కూడా జరుగుతూ ఉంది కొన్ని విషయాలలో. అన్నదమ్ములతో, స్నేహితులతో పోట్లాటలు జరగడము, విరోధాలు ఏర్పడము, ఇవి పోలీస్ స్టేషన్ల వరకు పోవడము, ఇలాంటివి జరగడానికి ఆస్కారం ఉంది. ఎవరితో మీరు మాట్లాడినా, మీరు మంచి చెప్పినా చెడు చెప్పినా ఎదుటివారికి అది చెడుగానే కనిపిస్తుంది. దానివల్ల పోట్లాటలు ఏర్పడతాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండడం మేలు వృశ్చిక రాశి వారు. అప్రమత్తంగా ఉండాలి. ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం అప్రమత్తంగా ఉండండి. అసందర్భ ప్రేలాపనలు చెయ్యకండి. మీరు అసందర్భ ప్రేలాపన చేయడం వల్ల 10 మందితో విరోధం ఏర్పడుతుంది. మీకు సమయానికి ఎవరు కూడా ఆదుకోవడానికి రాకపోవడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఆవేశాన్ని పొందకుండా, అసందర్భ ప్రలాపాలు చేయకుండా అప్రమత్తంగా ఉంటూ కార్యక్రమాలు నెరవేర్చుకోవాలి వృశ్చిక రాశి వారు. ఈ నెలలో మీరు చేసే ప్రతి ఎందు ప్రతి క్షణము ఆటంకాలు ఏర్పడేటువంటి ఒక కనబడుతూ ఉంటుంది, ఆ సందర్భం కనబడుతూ ఉంటుంది. కాబట్టి నిదానంగా, సహనంతో, శ్రద్ధతో అడుగు ముందుకేయడం చాలా మంచిది. ఇక లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. కొన్ని గొడవలు జరగడానికి ఆస్కారం ఉంది. అవి కోర్టు వరకు పోయేటువంటి ఒక ఆస్కారం కూడా కొంత కనబడుతూ ఉంటుంది. కాబట్టి లావాదేవీల విషయంలో తగు జాగ్రత్తగా ఉండడము చాలా అవసరము. చాలా వరకు మనశ్శాంతిగా, మనస్సును ప్రశాంతంగా ఉండడానికి అభ్యాసం చేసుకోండి. తొందరపాటుతనాన్ని వదిలిపెట్టండి. అసహనంతో ఉండకండి. సహనంతో కార్యక్రమాలు నెరవేర్చుకోండి. అసందర్భ ప్రేలాపనలన్నీ కూడా మర్చిపోండి వృశ్చిక రాశి వారు ఈ నెలలో. ఇక మొదటి వారం కనుక మనం చూసుకున్నట్టయితే ఆదాయం బాగానే ఉంటుంది. కులాచారములందు అంటే మన సాంప్రదాయం నందు భక్తి శ్రద్ధలు పెరుగుతాయి. గృహ నిర్మాణానికి ఆలోచనలు చేయడం కూడా జరుగుతూ ఉంది. మంచి పనులు చేయడం వల్ల, కొన్ని మంచి పనులు చేయడం వల్ల సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం కూడా ఉంది మొదటి వారంలో.
ఇక రెండవ వారం కనుక చూసుకున్నట్టయితే కుటుంబ సభ్యులతో కలహాలు ఏర్పడడం అనేటువంటిది జరగడానికి ఆస్కారం ఉంది. బంధువులతో కూడా విరోధాలు ఏర్పడము, స్నేహితులను ఒకరిద్దరు ముఖ్యమైన ఒక స్నేహితులను దూరం చేసుకోవడం కూడా జరుగుతూ ఉంది. జాగ్రత్త. దుర్మార్గులైనటువంటి ఒక కొందరు మీతో స్నేహితం చేయడానికి ముందుకొస్తారు. ఈ దుర్మార్గులతో స్నేహం చేసి ముందు నుంచి ఉన్నటువంటి ఒక మంచి మిత్రులను పోడగొట్టుకోవడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. దుర్మార్గుల వలన మీకు భయం కూడా ఉంది. అంటే దుర్మార్గులు అంటే గుండాలు కావచ్చు, ఇతరత్రా కావచ్చు, మీ స్నేహితులలోనే మీ మీద ఒక రకమైన ఒక చెడు భావన పెట్టుకొని ఉండేవాళ్ళు కావచ్చు. అలాంటి వారి వల్ల కొద్దిగా బాధలు కలిగేటువంటి ఒక ఆస్కారం ఉంది. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. అతిగా అసందర్భంగా మాట్లాడడం మంచిది కాదు. మౌనంగా ఉండడం చాలా శ్రేయస్కరంగా ఉంటుంది వృశ్చిక రాశి వారికి. ఇక మూడవ వారం కనుక చూసుకున్నట్టయితే కొన్ని అనుకోని ఆపదలు రావడం జరుగుతూ ఉంటుంది. కొన్ని అశుభ వార్తలు కూడా వినడం జరుగుతుంది. ఈ అనారోగ్యంగా, ఎప్పుడు అనారోగ్యంగా ఉండడము, లేజీతనంగా ఉండడము, చేసేటువంటి ఒక పనులలో శ్రద్ధగా చేయకపోవడము, దానివల్ల 10 మంది చేత తిట్లు పడడము, ఉద్యోగస్తులకు అధికారుల చేత మెమోలు రావడము, ఉద్యోగస్తుల యొక్క ఒత్తిడి, అధికారుల యొక్క ఒత్తిడి, ఇటు రాజకీయ నాయకుల ఒత్తిడి, ఇవన్నీ కూడా మీకు ఒకేసారి మీ పైకి రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ప్రతి అడుగు జాగ్రత్తగా వేయడం చాలా మంచిది వృశ్చిక రాశి వారు 2-3 వారాల్లో, 3-4 వారాల్లో కూడా రాజకీయ ఒత్తిడి కాబట్టి ఏ పని కూడా అశ్రద్ధ చేయకుండా పని యందు మనస్సు పెట్టి కార్యక్రమాలు నెరవేర్చడానికి ప్రయత్నం చేయండి, నెరవేర్చండి, శుభాన్ని పొందండి. ఇక నాలుగవ వారం యత్నించినటువంటి యొక్క కార్యాలు కొన్ని భంగం కావడానికి ఆస్కారం ఉంది, కొన్ని మంచిగా జరగడానికి కూడా ఆస్కారం ఉంది. మీకు ముఖ్యమైన స్నేహితులు ఒకరిద్దరు ఉంటారు. ఆ స్నేహితుల యొక్క సలహా తీసుకోండి. మీ తల్లిదండ్రులు, భార్యాబిడ్డల యొక్క సలహాలు తీసుకొని బాగా ఆలోచించి అప్పుడు కానీ అడుగు ముందుకేయండి కార్యక్రమాలకు. లేకుంటే కార్యక్రమం భంగం కావడానికి ఆస్కారం ఉంది. ఎప్పుడు మనస్తాపము, ఒక కార్యక్రమం భంగమైనట్టయితే మనస్తాపమే ఉంటుంది కదా. మన ఆత్మ, మన మనస్సు మనకు చెప్తూనే ఉంటుంది, తప్పు చేస్తున్నావురా నాయన, తొందరపాటు పనికిరాదు అని చెప్పి ఎప్పుడు బెదిరిస్తూనే ఉంటుంది. కానీ మన మనస్సు మాట మనం వినంగల, మనం చేసేది మనం చేస్తూ ఉంటాం. అస్థిర బుద్ధి ఏర్పడుతుంది.
స్థిరమైన బుద్ధి లేకపోవడము, దానివల్ల కొద్దిగా అనారోగ్యం ఏర్పడము వస్తుంది. స్త్రీ వలన కష్టాలు రావడము వస్తుంది. స్త్రీ వలన అంటే భార్యే కావచ్చు, తల్లే కావచ్చు, ఇతరత్ర బంధువులలో మీ బంధువులలో స్త్రీలే కావచ్చు, లేదా పరస్త్రీయే కావచ్చు. వారి వల్ల కొంత కష్టం ఏర్పడడానికి ఆస్కారం ఉంది. కాబట్టి స్త్రీల పట్ల జాగ్రత్తగా ఉండండి. మాట్లాడేటప్పుడు కూడా తగు జాగ్రత్తగా మాట్లాడడం చాలా మంచిది. కొన్ని సందర్భాలు మనకు అనుకూలంగా ఉండవు కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. అధిక ధన వ్యయం చేయడానికి మీరు ముందుకు అడిగేస్తారు. అధిక ధన వ్యయం చేసి ఆర్థిక పరిస్థితి దెబ్బ తీసుకోకండి. చాలా జాగ్రత్తగా అడిగేయండి, మంచి ఫలితాన్ని పొందండి. ఈ రాశి వారు ఈ నెలలో లక్ష్మీ నృసింహ స్తోత్రము కానీ లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం కానీ ప్రతిరోజు పారాయణం చేయండి. ఇవి చేయడం వల్ల ఆ నృసింహస్వామి యొక్క అనుగ్రహం వల్ల మీ కష్టాలన్నీ తొలగిపోయి సుఖంగా సంతోషంగా ఉంటారు. తిరిగి మనం వచ్చే నెలలో అంటే 2026 జనవరిలో కలుసుకుందాం. చాలామంది అంటే మీతో పాటు నేను, నాతో పాటు మీరు, పనులు కాలేదు, పనులు కావడం లేదు అనేటువంటి ఒక బాధలో ఉంటాం. ఉద్యోగస్తులు చాలామంది ఉన్నారు, మంచిగా చదువుకున్నటువంటి ఒక యువకులు చాలామంది ఉన్నారు. అన్ని రకాలుగా వాళ్ళు ఇంటర్వ్యూలో పాల్గొన్నప్పటికీ ఏదో రకంగా ఆటంకం ఏర్పడి ఉద్యోగం ఆగిపోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. దాంతో చాలా బాధకు గురవుతారు. నిజమే, ఒక వయసు వచ్చినప్పుడు ఉద్యోగం చేస్తూ ఉంటే తండ్రికి తోడుగా ఉండడము, కుటుంబానికి సహాయ సహకారిగా ఉండడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. మరి అలాంటప్పుడు ఏం చెయ్యాలి? మంచిగా చదువుకుంటారు, ఇంటర్వ్యూ కూడా అన్నీ కరెక్ట్గా చేస్తారు. ఏదో చిన్న విషయంలో మనను ఆ వ్యక్తి రిజెక్ట్ చేస్తాడు. ఏ కార్యక్రమానికి ముందు అడుగులు వేసినా కార్యక్రమం జరగదు, ఆటంకాలు ఏర్పడుతుంటాయి. మరి ఇలాంటప్పుడు ఎట్లా, దానికి ఏం చేస్తే బాగా ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచన వస్తుంది. 10 మంది జాతకవేత్తల దగ్గరికి వెళ్తుంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తుంటారు, ఇది చేయండి అది చేయండి అని. కొందరు చిన్న చిన్న సలహాలు చెప్తారు, కొందరు డబ్బు ఖర్చు పెట్టి ఈ హోమంలో పాల్గొనండి, ఆ యజ్ఞంలో పాల్గొనండి, ఈ యజ్ఞంలో పాల్గొనండి అని చెప్పి డబ్బు ఖర్చులు చెప్తారు. మరి ఇవన్నీ చేయడం మనకు ఇదా? చేయాలి, దైవ కార్యక్రమాలు చెయ్యాలి, కానీ అతిగా పోకుండా మనం సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేసి చిన్న చిన్న కార్యక్రమాలను, చిన్న చిన్న ఉపాయాలలో మనం కార్యక్రమాన్ని నెరవేర్చుకోవడం చాలా మంచిది.
లలితా త్రిపుర సుందరిదేవి అందరికీ తెలుసు. ఆమె మహా త్రిపుర సుందరి. ఆమె దగ్గర రాజమాతంగిని దేవి ఉంది. ఆమెనే రాజశ్యామల, రాజశ్యామలనే రాజమాతంగిని. ఆ రాజమాతంగిని దేవి ఉంది. ఆమెకు మంత్రిని, మంచి సలహాలు ఇచ్చేటువంటి ఒక రాజమాతంగిని దేవి. ఆమెనే రాజశ్యామల అని కూడా అంటాం. ఈ రాజమాతంగిని దేవిని కనుక మనం ప్రతిరోజు ఆమెను కీర్తించినట్టయితే, లేదా ఆమె యొక్క నామాన్ని స్మరణ చేసినట్టయితే ఎంతో ఫలితం కలుగుతుంది. చిన్న మంత్రం, ఓం శ్రీం రాజమాతంగిని శీఘ్రం కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఓం శ్రీం రాజమాతంగిని శీఘ్రం కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని గనక ప్రతిరోజు 108 సార్లు, అంటే ఒక మాల, జపమాలలో ఒక మాల 108 సార్లు జపం చేసినట్టయితే ఉద్యోగం రాని వారికి ఉద్యోగం రావడము, అనుకున్న చోటికి బదిలీ కావడము, చేసే కార్యక్రమంలో చక్కగా నెరవేరడము జరుగుతూ ఉంటుంది. సుఖంగా సంతోషంగా కాలాన్ని గడుపుదాం. ఇది శుభం.